పరమశివుడు బోలాశంకరుడు భక్తుల్ని అనుగ్రహించేందుకు ద్వాదశ జ్యోతిర్లింగ రూపాల్లో వెలిశాడు. శివలింగం వివిధ రూపాల్లో మనకు దర్శనమిస్తుంది. ఒక్కో లింగానికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. పార్థివలింగం, స్ఫటికలింగం, సైకతలింగం ఇలా వివిధ రూపాల్లో కనిపిస్తుంటుంది. భూమి మీద చాలా అరుదుగా స్వయంభూగా వెలిసేది బ్రహ్మసూత్ర శివలింగం. ఈ శివలింగానికి అభిషేక పూజ కార్యక్రమాలు చేసినా, చూసి తరించిన సకల సౌభాగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని భక్తుల నమ్మకం.
ఈ శివాలయంలో ఈ శివలింగం అనేది ఇక్కడ స్వయంభూ వెలిసిందని చెప్పి అంటారు. దాదాపుగా వెయ్యి సంవత్సరాల క్రితం ఇక్కడ శివ శివాలయం అదే శివలింగం అనేది దొరికింది. ఈ శివలింగాన్ని ఇక్కడ లోపల ఒక గుడిలాగా ప్రతిష్ఠించడం జరిగింది. సో ఈ గుడికి సంబంధించిన మరిన్ని ప్రత్యేక విశేషాలను తెలుసుకుందాం పదండి.
తూర్పు గోదావరి జిల్లా కొవ్వూరులో బ్రహ్మసూత్ర శివలింగం సుమారు వెయ్యి సంవత్సరాల పురాతన కాలం నాటిది. ఈ శివలింగం ఒక్కసారి దర్శనం చేసుకుంటే వెయ్యి శివాలయాల దర్శన ఫలం వస్తుంది. ఇక్కడ ఓం నమ శివాయ అని స్మరిస్తే కోటి సార్లు జపించినంత ఫలితం ఇస్తుంది. ఇక్కడ ఒక్క రూపాయి బ్రహ్మసూత్ర శివలింగ స్వామివారికి ఖర్చు చేస్తే కోటి రూపాయల పుణ్య ఫలితం లభిస్తుందని భక్తులు అంటున్నారు.
ప్రకృతి బ్రహ్మసూత్ర శివలింగం, స్వయంభూగా వెలిసిన శివలింగం. ఇక్కడికి వస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని దేశ విదేశాల నుంచి కూడా వస్తున్నారు. ఇక్కడ రెండేళ్ల నుంచి బాగా అభివృద్ధిలో ఉంది. ముందు ముందుగా నా ఉద్దేశం చిన్నవాడపల్లి వాడపల్లి క్షేత్రంలో అవుతుందని నా నమ్మకం.
ఈ క్షేత్రంలో ప్రతి మాస శివరాత్రికి ప్రతి సోమవారం అన్నప్రసాద వితరణ జరుగుతుంది. దీంతో మహాశౌర్యయాగ విశిష్ట ఫలితాలు, ఆరోగ్య అభివృద్ధి, ఉద్యోగ, వ్యాపార, విద్యా, వ్యవసాయ, రాజకీయ అభివృద్ధి, వంశాభివృద్ధి, కీర్తి ప్రతిష్టలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని భక్తుల విశ్వాసం. కుటుంబ కలహాలు తొలగుతాయి, సంపూర్ణ ఆయుష్ లభిస్తుందని భక్తులు చెబుతున్నారు.
సుబ్రహ్మణ్య స్వామికి పసుపు, గ్రంథం, కుంకుమ పెట్టేటప్పుడు చేతికి నాగపాము పట్టుకుంటే ఎలా ఉంటుందండి, మెత్తగా స్కిన్ అలా తగులుతూ ఉండేదండి. మాకు మాకు కొంచెం భయపడేవాళ్ళము. తర్వాత సుబ్రహ్మణ్య స్వామిని తలుచుకుని చేస్తే ఏమి ఉండేది కాదు కానండి, మాకు భయం వేసేది పాము కదా అన్నట్టు. కానీ అదేం లేదండి, చాలా మహిమగల సుబ్రహ్మణ్య స్వామి అండి. ఇక్కడ కూడా మన కోరికలు కూడా చాలా బాగా తీరుతున్నాయండి.
మహాశౌర్యయాగం ప్రారంభం లోక కళ్యాణార్థం స్వస్తి శ్రీ చాందమాన శ్రీ కోదినామ సంవత్సర మాఘ శుద్ధ పాడ్యమి గురువారం శ్రావణ నక్షత్రమునందు ఈ నెల ముప్పైన ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాలకు ప్రారంభం కానుంది. ఈ మహాశౌర్యయాగం ప్రముఖ సూర్య ఉపాసకులు సన్ స్పిరిచువల్ పాండర్ శ్రీ విక్రమాదిత్య ఆధ్వర్యంలో పద్నాలుగు రోజుల పాటు జరగనున్నాయి. ఈ యాగం పద్నాలుగు రోజులు ఏకదాటిగా తీర్థ ప్రసాదములు భక్తులకు వితరణ జరుగుతుందని ఆలయ అర్చకులు తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో పూజలో పాల్గొనాలని ఆలయ కమిటీ సభ్యులు కోరారు.
ఈ బ్రహ్మసూత్రం శివలింగం అంటే విశేషం అండి. ఇక్కడ ఒక చెంబు నీళ్లు పోసుకుంటే స్వామివారికి వెయ్యి చెంబులు పోసిన ఫలితం వస్తుంది. అలాగే భక్తులందరూ కూడా వారి వారి చేతులతో మనం ఏం తీసుకొచ్చే ద్రవ్యాలన్నీ కూడా అభిషేకం చేసుకోవడం వల్ల ఈ ఫలితం కూడా ఎక్కువగా ఉంది. ఎక్కడా కూడా ఎవరు ఏ శివాలయంలో కూడా వాళ్ళు మనం మన చేత్తో మనం అభిషేకం చేసుకోవడానికి లేదు. ఈ ఈ ఆలయంలో మనం అభిషేకం చేసుకోవడానికి అవకాశం ఉంది. అంటే అదే ఇక్కడ పవిత్రమ్మ.
లంకలోని రాక్షసరాజు రామాయణ ఇతిహాసం యొక్క విరోధిగా విస్తృతంగా పిలువబడ్డాడు. అతడు రాముడి భార్య అయిన సీతను అపహరించాడు. నీతిమంతుడైన యువరాజు చేతిలో అతని ఓటమి మరణాన్ని ఎదుర్కొన్నాడు. అయితే భారతదేశంలోని కొన్ని ప్రాంతాలలో రావణుడు విలన్గా కాకుండా గొప్ప పండితుడు, శివభక్తుడు, భూమికి అల్లుడు అయిన గౌరవనీయ వ్యక్తిగా కనిపిస్తాడు. కొన్ని ప్రదేశాలు అతనికి నివాళులర్పిస్తాయి.
ఈ ఆలయానికి సంబంధించిన ప్రత్యేకమైన ఈ పూజలు అయినా సరే, ఈ ప్రత్యేక విశేషాల గురించి సో మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండి Raj News.